సో గైస్, కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక పదిహేను రోజులు అయితే వీడియో అయితే పెట్టలేదు. సో అప్పటి అంటే బిఫోర్ సంక్రాంతి నుండి మనం వీడియో అయితే పెట్టలేదు అనమాట. సో అప్పటి వీడియోనే ఒకటైతే ఉంది. ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతి తర్వాత రీసెంట్గా వారణాసి ట్రిప్ అయితే స్టార్ట్ చేశాను. వారణాసి ట్రిప్ వీడియోస్ అయితే వస్తాయి. ప్రస్తుతానికైతే ఆ వీడియో అయితే తమ్నేల్ గిమ్నేల్ అన్నీ చేసి రెడీగానైతే ఉంది. సో ఆ వీడియోని అయితే ఇందులో పోస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా చూసి అయితే ఎంజాయ్ చేయండి.
ఇక్కడ పార్టీ వానికి మాత్రం గుద్ద బల్బు అయితే మామూలుగా లేదు. పొద్దున ఆరింటికి వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ఏడింటి నుండి ఫోన్ చేసిన, ఏడింటి నుండి ఫోన్ చేస్తే అసలు ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తి వాడు నీకేమైనా నేను నౌకర్నా అది ఇది అని చెప్పేసి రుబాబ్ మాట్లాడతాడు. ఇన్నిసార్లు ఫోన్ చేసినావు కానీ బండి కాల్ చేయను, ఏం చేసుకుంటావు చేసుకొని అయితే అంటాడు.
Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో బెంగళూరులో అయితే Unload చేసుకున్నాం, మళ్ళీ వేరే దగ్గర లోడింగ్కి అయితే వచ్చేసినాం. మన బెంగళూరు నుండి అయితే ఆ చుట్టుపక్కల నుండి అయితే కర్ర ఉంది, జమేల్ కర్ర కానీ మిగతా సిల్వర్ కర్ర ఇవన్నీ ఉన్నాయిలే కానీ కాగజ్నగర్కి అయితే ఉన్నాయి. దండం పెట్టి ఇంకోసారి రావద్దని అయితే అనుకున్నా. మొన్ననే మూడు రోజులు పన్నాం, మూడు రోజులు పండుకున్నాడు కాక మళ్ళా తొందర Unload అవుతుంది అని చెప్పేసి పేపర్ లోడ్ వేసుకుంటే అని చెప్పేసి తొందర Unload చేసుకొని పేపర్ లోడ్ వేసుకుంటే ఇక్కడికి వచ్చి పేపర్ ఏమంటే Unload అయింది, లోడింగ్ లేదు. లోడింగ్ కోసం మళ్ళీ మూడు రోజులు పండుకోవాల్సి అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే Unload అయిన రోజే మనం అక్కడి నుండే చాలా వరకు అయితే ఆఫీస్లో ఫోన్ చేస్తే ఎవరిని అడిగినా కూడా లోడింగ్ లేదని అయితే చెప్పిర్రు. లాస్ట్కి ఒకటి హిందూపూర్ దగ్గర పైపుల కంపెనీ అయితే ఉంటుంది. ఈ పైపుల కంపెనీకి కూడా మొన్న రాత్రి అయితే వచ్చినాం. అక్కడ Unload అయిన రోజు నైటే ఇక్కడ దాకానైతే వచ్చినాం. ఈరోజు మనకు అంటే మూడు రోజుల తర్వాత, రెండు రోజులు నిద్ర తీసిన తర్వాత మూడో రోజుకి మనకి ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ కాదు Peddapalli కి అయితే లోడ్ అయితే సెట్ అయింది. వాస్తవానికి నేను హైదరాబాద్ పెట్టుకొని అట్టుండి అటు ఆంధ్ర వెళ్ళిపోయి మళ్ళీ లాంగ్ వెళ్దాం అని అయితే చూసిండ్లే కానీ అదైతే సెట్ కాలేదు. Peddapalli కి ఉందంటే Peddapalli కి అయితే పెట్టేసిన. ఇక్కడ ఈ ఆఫీస్ వచ్చేసి న్యూ మెట్రో ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి ఒక హిందూపూర్ దగ్గర ఒక ఆఫీస్ అయితే ఉంది. వాళ్ళ త్రూ అయితే మనకైతే లోడ్ అయితే లభించడం జరిగింది. దీని యొక్క కిరాయి వచ్చేసి పదహారు వందల యాభై ఎనిమిది అయితే ఉంది. కాకపోతే కిరాయిలు కూడా కొంచెం తక్కువనే ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీకి అయితే మేము ఇవాళ పొద్దుగాలనే అయితే వచ్చినాం. లోపల చూడండి, ఇక మమ్మల్ని లోడింగ్కి ఎప్పుడు పిలుస్తారా అనేది అయితే తెలియదు. ఎండ అయితే దంచుడు దంచుతుంది. ముందైతే ఇట్లా చెద్దరు అడ్డం పెట్టేసుకొని లోపలనైతే కూర్చున్నాం. అండ్ ఇంకో ముచ్చట ఏంటంటే లోపల వంట వండుకోవడానికి లేదు, వాటర్ క్యాన్లు లోపల పట్టుకొచ్చుకోవడానికి లేదు. ఇగో ఇట్లా బాటిల్ ఉంటే ఓ బాటిల్లో పట్టుకొచ్చుకోవాలి. మన రెండు వాటర్ క్యాన్లు ఫుల్ చేసిన వాటర్ క్యాన్లు అయితే బయటనే పెట్టేసినాం. నిన్న మన ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిరన్నమాట. వాళ్ళ బిజినెస్ అదే వాటర్ క్యాన్స్. సో ఆ బ్రదర్ వాళ్ళు వచ్చారు, మనకు రెండు వాటర్ క్యాన్స్. అసలు అయితే ఫస్ట్ టూ డేస్ మేము వాటరే లేకుంటున్నాం బండ్లే.
ఇట్నే ఒక బాటిల్ కంపెనీ లోపలికి వచ్చుడు, తీసుకొచ్చుకున్నాడు. ఎందుకంటే కంపెనీ లోపల నుండి మనకు క్యాన్లను అయితే తీసుకురానియలేదు. ఇట్లా తేపకోసారి పోవుడు, పట్టుకొచ్చుకున్నాడు, తినుడు, తేపకోసారి పోవుడు అట్లా అయితే ఉండే. నిన్న మన బ్రదర్స్ అయితే వచ్చిర్రు, వాటర్ అయితే ఏర్పాటు అయితే చేసిర్రు అనమాట. అండ్ ఈ రోజు మరి ఏ టైంకి కంపెనీ లోపలికి వెళ్తాం, మనకు లోడింగ్ ఎట్లా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కానీ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
లోడింగ్ కోసం పొద్దున అనగా లోపలికి వస్తే మన నైట్ అంటే మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి లోడింగ్ పాయింట్లను అయితే బండి అయితే పెట్టేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు లోడింగ్ వచ్చేసి హైడ్రాలిక్ మిషన్స్ ద్వారా, లేకపోతే ఈ విధంగా క్రెయిన్స్ ద్వారా, లేకపోతే అక్కడ పైన ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంది కదా, సో అది వచ్చేసి మనకు లిఫ్ట్ చేసి మన బండిలో లోడ్ అయితే చేస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా త్రీ వేస్లో మనకు లోడింగ్ అయితే అవుతుంది. ఎందుకంటే మొత్తం ఈ ఐరన్ పైపులన్నీ కట్టలు కట్టి అయితే ఉంటాయి అన్నమాట. ఈ కట్టలు కట్టిన పైపులు మనుషులు అంటే ఒకేసారి లిఫ్ట్ చేయలేరు కదా, అట్లా అని చెప్పేసి ఈ విధంగా మిషనరీ ద్వారా మనకైతే లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. అండ్ దానికి సపోర్టర్స్ అయితే ఉంటారనమాట. ఆ పైప్స్ని పట్టుకొని అంటే మన లారీలో కరెక్ట్గా అడ్జస్ట్ చేయడానికి హెల్పర్స్ అయితే ఉంటారు. సో వాళ్ళతో పాటు మనకి ఇక్కడ సైడ్లో చూస్తున్నారు కదా, ఆ ఎల్లో కలర్ది అటు ఇటు అయితే కదులుతూ ఉంది. సో పైపుల దగ్గరికి అయితే ఈ మిషన్ అయితే వెళ్తుంది. పైన ఒక ఆపరేటర్ అయితే ఉంటాడు. వెళ్ళిపోయి అక్కడ కింద ఏ ఏ పైపులు అయితే ఉంటాయో, అంటే మనకు తీసుకువెళ్ళే లోడు ఏ ఏ సైజు పైపెస్ అయితే ఉంటాయో సో ఆ సైజు పైపుస్ అయితే అవి సెలెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి ఎన్ని కట్టలు కావాలో అన్ని కట్టలు అయితే లిఫ్ట్ చేసుకొని తీసుకొని వచ్చి మనకు వెహికల్లో అరేంజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ బయట సైడ్ పైపులు అయితే ఉన్నాయి కదా, ఆ బయట సైడ్ పైపులు వచ్చేసి ఈ విధంగా మిషన్ ఉండదు కాబట్టి మనకు క్రేన్ సాయంతో పెద్ద పెద్ద క్రేన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ క్రేన్ సాయంతో మనకైతే లోడ్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. లోడింగ్ అయితే నైట్ టైంలో చాలా స్పీడ్గానే అయితే ఉంది. మొత్తం ఒక ఐదు పాయింట్లు అయితే ఉన్నాయన్నమాట లోడింగ్ పాయింట్లు. ఎక్కడ అక్కడ క్రేన్స్ ఎక్కడి ఎక్కడ సెట్ చేసి అయితే ఉంచారు. మనకు ఆర్డర్ ఏదైతే వస్తుందో, అంటే ఇప్పుడు మనకు PEDDAPALLI నుండి ఏ ఏ సైజ్ పైప్స్ అయితే మనకు ఆర్డర్ అయితే వచ్చాయో ఆ ఆర్డర్ పైప్స్ అన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ గోడౌన్లు ఉన్నాయో అన్నీ ఒక సూపర్వైజర్ అయితే ముందే చూసుకొని అయితే పెట్టుకుంటాడు. చూసుకొని పెట్టేసుకొని మనకు బండి అయితే అటైతే తిప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ కాటా కూడా టన్నేజ్ కూడా చూసుకుంటూ ఉంటారు. మనకు వచ్చేసి ఇరవై నాలుగు టన్నుల వెయిట్ అయితే ఎక్కాలి కదా, సో ఇరవై నాలుగు టన్నుల వెయిట్కి మనకు ఎక్కడెక్కడ పైప్స్ ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసుకొని ప్రతిసారి ఈ గోడౌన్లో లోడ్ అయిందంటే వెళ్ళి కాటా పెట్టుకొని వచ్చి ఇంకా ఎన్ని టన్నులు ఎక్కాలనేది ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. ఆ ఐడియా తోటి మనకు లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. నైట్ లోడ్ అయిన బండ్లు మొత్తం పేపర్స్ కోసం అయితే ఆగినాయి అనమాట. మన ముందైతే కనిపిస్తూ ఉన్నాయి కదా ఆ బండ్లు పార్కింగ్లో, ఇవన్నీ నైట్ లోడ్ అయిపోయిన బండ్లు. మనది వచ్చేసి డే టైం అంటే మార్నింగ్ సిక్స్ వరకు లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ రా మెటీరియల్ అయితే వచ్చిందనమాట. ఈ స్టీల్ రోల్స్ షీట్ ఏదైతే ఉందో ఆ షీట్స్ తోటి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అలాంటి పైప్స్ అయితే రెడీ అయితే చేస్తారు. మనకు వచ్చేసి బ్లాక్ షీట్ తోటి అయితే రెడీ చేస్తారు ఈ పైప్స్ అయితే. మన బండి అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోడింగ్ కంప్లీట్ అయిపోయాక పట్టా అయితే కట్టేస్తా ఉన్నాము. చాలామంది అయితే పట్టా అయితే కప్పుకోరు, కాకపోతే మనకు ఆల్రెడీ ఒకటి అడుగున ప్లాట్ఫామ్ మీద వేసే పట్టా అయితే ఉంది కదా, సో ఆ పట్టానైతే పైన సెట్ చేస్తూ ఉన్నాము. సెట్ చేసేసి కట్టేసుకుంటే అయిపోయిద్ది. అండ్ మోస్ట్లీ ఇలాంటి లోడ్స్ వేసినప్పుడు మనకి ఏంటంటే బాడీ పాసుకపోయే అవకాశం అయితే ఉంటుంది. తాడైతే కట్టుకుంటే కొంచెం బాడీ కూడా కొంచెం సేఫ్గానైతే ఉంటుంది. పేపర్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మధ్యాహ్నం పన్నెండు అయితే అయింది. పన్నెండింటికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ మనం వచ్చే రూట్ వచ్చేసి హిందూపురం లోడ్ అయింది కదా, సో హిందూపురం ఊళ్ళో నుండి అయితే వచ్చినాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే హిందూపురం అని చెప్పేసి అయితే ఒక మనకు చెరువు కట్టకైతే రాసి అయితే ఉంది.
కియా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందో ఏమో. మొత్తం దాని వెనక మొత్తం యార్డ్ ఉంది. ఆ యార్డ్లో మొత్తం కార్లే, కొత్త కార్లు. ఏ కారు ఎవరి చేతిలో పోతుందో, ఏ కారు ఎట్లుంటుందో, ఇప్పుడు ఈ పండుగకి ఎన్ని బుక్ చేసిర్రో, ఎవరు బుక్ చేసిర్రో.
మా తమ్ముడు ఇందులో పనిచేసాడు.
మా శ్రీకాంత్ ఇందులో పనిచేసిండు.
నేను కాదు, మా బ్రదర్ పనిచేసాడు ఇందులో.
శ్రీకాంత్ వాళ్ళ బ్రదర్ ఇక ఇందులో వర్క్ చేసాడంట. ఇప్పుడు చేయట్లే, ఇప్పుడు మానేసాడే.
చేయట్లేదు. ఇక్కడ ఫుడ్ బాగోలేదు, మానేశాడు.
ఫుడ్ బాగాలేదని పని చేసిండా? జీతం మంచిగా ఉందా మరి?
ఆ, జీతం బాగోలేదు.
జీతం మంచిగా ఉన్నాడు, ఫుడ్ ఎట్లుంటుంది? ఎట్లా అట్లా నడిపిస్తూనే ఉండాలి.
సన్నగా అయిపోయాడు కుర్రోడు.
Gate number two. ఆ లోపల ఎంప్లాయీస్ అందరు కూడా కియా కారే వాడతారు అనుకుంటే తీరొక కార్లు ఉన్నాయిగా పార్కింగ్లో లోపల. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. మన
లోపల కార్లు కన్నా బయట కార్లు ఎక్కువ ఉన్నాయి.
అందులో పోవాలంటే ఎన్ని నిద్ర పడాలనో ఏం కథో, మామూలుగా చూద్దాన్ని పోవాలన్నా కూడా.
మనకు కంపెనీలో వంట వండుకోవడానికి ఎట్లాగో వెసులుబాటు లేదు కాబట్టి ఇక వంట ఏమైతే వండుకోలేదు. మనం మార్నింగ్ టిఫిన్ చేసి అయితే బయలుదేరినాం మధ్యాహ్నం పన్నెండింటికి. ఇప్పుడే అనంతపురం అయితే దాటాము. అనంతపురం దాటాక ఒక బిర్యానీ సెంటర్ అయితే కనిపించింది. అక్కడ ఆగేసి ఒక ఫ్రైడ్ పీస్ బిర్యానీస్ అయితే రెండు తీసుకున్నాం. ఫుడ్ క్వాంటిటీ, ముక్కల క్వాంటిటీ అయితే అసలు మామూలుగా లేదు, మరిన్ని ముక్కలు వేసిర్రు.
బెంగళూరు నుండి వచ్చే ట్రాఫిక్ మాత్రం అసలు బీభత్సంగా ఉన్నది, మామూలుగా కాదు. కొంచెం జాగ్రత్తగా రావాలి లారీలు నడిపేటోళ్ళు, సంక్రాంతి పండుగ కాబట్టి. అండ్ రిటర్న్ సంక్రాంతి పండుగ అయిపోయినాక కూడా రిటర్న్ పోయేటోళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం హైవేల మీద, అంటే మన ఆంధ్ర నుండి తెలంగాణ కానీ కర్ణాటక కానీ పోయే రూట్స్ అయితే ఉంటాయి కదా, ఆ హైవేల మీద జర్నీ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగానైతే ఉండండి.
హెవీ వెహికల్స్ కాబట్టి మనవి కొంచెం కార్లు సప్పసప్ప వెళ్ళిపోయినా మనకు లెఫ్ట్ సైడ్ కనిపించదు కదా, మనం కొంచెం లెఫ్ట్ కట్ చేసినా కూడా వాళ్ళకు తాకే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏ లైన్లోనైతే ఉన్నామో అదే లైన్లో నిమ్మలంగా పోతే ఉత్తమంగా పోవచ్చు అనమాట మన డెస్టినేషన్కు. సో జాగ్రత్త అందరూ. అనంతపురం బైపాస్ నుండి అయితే బయలుదేరుతా ఉన్నాము. డీజిల్ వచ్చేసి హాఫ్ ట్యాంక్ అయితే ఉంది. తెలంగాణలోకి వెళ్ళాక మళ్ళీ అయితే ఒక పదిహేను వేలు కొట్టించుకుంటే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోద్ది. ట్రాఫిక్ అయితే కొంచెం ఇక లేట్ అవుతా అంటే చీకటి అవుతా ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా పోవాలి చీకటి అవుతా ఉంటే. మనం ఎప్పుడైతే మనం బార్డర్ దాటి మళ్ళీ హైదరాబాద్ అటు దగ్గర దగ్గరికి పోతామో ఇక అక్కడ ట్రాఫిక్ అయితే ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం కదా సోషల్ మీడియాలో, మనకు సోదరులు అందరూ సంక్రాంతికి అయితే ప్రయాణమయ్యారని చెప్పేసి. సో హైదరాబాద్ అయితే కొంచెం ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయితే లేకుండానైతే ఉంటుంది అనమాట ఈ సిచ్యువేషన్లో. ఇప్పుడు ఇది బెంగళూరు రోడ్డు, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి వెనక నుండి వచ్చే వెహికల్ అని గమనించుకుంటా. చలో కర్నూలు దగ్గర మనకి ఇక అసలైన ట్రాఫిక్ స్టార్ట్ అయిందనమాట ఆపోజిట్ రూట్లో. కర్నూలు ఎంట్రన్స్ నుంచి అసలు అటు సైడ్ వెహికల్స్ అయితే నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాయి, మామూలుగా కాదు. అంటే హైదరాబాద్కి దగ్గర కదా, ఓన్లీ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కదా. ఇక్కడ నుండి పోయి అక్కడ ఉండేవాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా ఈ రోజు వర్క్ కంప్లీట్ అయితే చేసేసుకొని వస్తూ ఉన్నారు అనమాట. మొత్తం కార్లు, ఇక ట్యాక్సీ ప్లేట్ కార్లు అన్ని బండ్లు అయితే ఏమా వస్తుడు వస్తూ ఉన్నాయి. చూడండి అటు సైడ్ లైట్లు అయితే ఎట్లా వెలుగుతూ ఉన్నాయో. మా సైడు ఏం లేవు వెహికల్స్, కేవలం రెండు లారీలు, ఒక ఆటో, ఒక కారు. అటు నుండి అయితే అసలు మళ్ళా ఆవిడే లేదు, సంపుకుంటూ వస్తారు ఒక్కొక్కరు. సో ఎనీవేస్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు నా తరపు నుండి. ఫైనల్లీ తెలంగాణ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. తెలంగాణ లోపల ఎంటర్ అయిపోయి ఇక్కడ ఒక హెచ్పీ బంక్ ఉంటే ఇందులోనైతే ఒక పన్నెండు వేలు డీజిల్ అయితే కొట్టిస్తా ఉన్నాను. టైం వచ్చేసి రెండు అయితా ఉంది, అయినా కూడా హైదరాబాద్లో ట్రాఫిక్ అయితే తగ్గలేదు. ఏంటి ఇవాళ ఏమన్నా స్పెషలా? ఇక్కడ కాటేదాన్లో మాత్రం నాకు తెలిసి ఎవరిదో పెళ్ళి జరుగుతున్నట్టుంది. మొత్తం అందరూ బాయ్ షాపులు అందరూ రోడ్డు మీదనే ఉన్నారు. ఏదో పెళ్ళి ఉత్సవం జరుగుతున్నట్టుంది మేబీ. ఇప్పుడే ఇంటికి వెళ్తా ఉన్నారు ఇక అందరూ ఒక్కొక్కరు చిన్నగా.
అన్నా జర చూసుకుని రావే. ఇంతకుముందు అయితే అసలు ఒక కార్ అయితే ఇక్కడ ముందే యూటర్న్ ఉన్నాయి, సర్ర లెఫ్ట్ సైడ్ నుండి వచ్చిండు, అలాగే యూటర్న్ కొట్టిండు. నేను బ్రేక్ దొక్కకపోతే అటే అవు కథం. ఇక మనని ఇక్కడనే మూసిగా. రెండింటికి ఇంత ట్రాఫికా? Something is fishy. ఇవాళ ఏదో మంచి ముహూర్తం ఉన్నట్టుంది. కాటేదాన్లో ఉన్న అన్ని ఫంక్షన్ హాల్లల్లో పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉన్నాయి, అందుకనే ఇంత ట్రాఫిక్ ఉందన్నమాట టూ ఓ క్లాక్కి కూడా. ఇక ఇంట్లో ఒకటి ప్రతి ఫంక్షన్ హాల్ ఫుల్లే ఉన్నది. ఇగో ఇటు సైడ్ ప్రతి ఒక్క ఫంక్షన్ హాల్ ఫుల్లే. టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతా ఉంది. ఇప్పుడే మనం కరీంనగర్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. ఇక్కడ నుండి Peddapalli వచ్చేసి ఇంకొక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా లోడ్ వచ్చేసి కొంచెం ముందుకైతే వచ్చిందనమాట, అందుకనే స్లోగా వస్తూ ఉన్నాము. ఇంకొక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మన అన్లోడింగ్ పాయింట్ అయితే రీచ్ అయిపోతాం.
Peddapalli అయితే రీచ్ అయినాం. ఇక్కడ Peddapalli వచ్చినాక సైడ్కి పెట్టుకోండి నేను వస్తానని చెప్పేసి అయితే అన్నాడు. ఫోన్ చేయమని అయితే అన్నాడు. టైం వచ్చేసి నేను సెవెన్కి అయితే వచ్చిన, ఇప్పుడైతే ఎయిట్ ఓ క్లాక్ అయితే అవుతా ఉంది. గంట నుండి ఫోన్ అయితే కొడుతున్నా కానీ ఇప్పటివరకు అయితే లేపట్లేడు. నేనైతే ప్రస్తుతానికి మన బండి ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది కదా, ఆర్టీఓ ఆఫీస్ దగ్గరనైతే ఇట అంటే ఇక్కడ ముందు పంచర్ షాప్ ఉంటుంది ఇక్కడ. సో బండ్లన్నీ ఆగుతాయి రెగ్యులర్గా ఈడ. అట్లా అని చెప్పేసి రోడ్డు మొత్తం దించేసి అయితే పెట్టేసిన బండి ఈ విధంగా. సో ఇక ఆయన ఎప్పుడు వస్తాడు ఏం కథ అనేది అయితే చూద్దాం. ఇక ఆయన వస్తాడా రాడా ఏంది అనేది. బ్రషింగ్ అయితే చేసినాం నేను తమ్ముడు. కొంచెం ముందుకెళ్ళి టిఫిన్ అయితే చేసి వచ్చి బండ్లను అయితే కూర్చుంటాం ప్రశాంతంగా. ఇక ఆయన ఎప్పుడన్నా రాని, ఎప్పుడన్నా వచ్చి బిల్స్ తీసుకొని ఎప్పుడన్నా Unload చేసుకొని ఎప్పుడన్నా చేసుకొని అంటే మాత్రం వదిలిపెట్టను. ఖచ్చితంగా ఇవాళ Unload చేసుకోవాల్సిందే బండి. మరి పండుగ ఇవాళ అసలే సంక్రాంతి, మరి ఏమంటాడో ఏం కథో అర్థం కావట్లేదు. మరి చూద్దాం. ఫోన్ అయితే చేస్తానా, ఫోన్ అయితే ఎత్తట్లేడు. మళ్ళా మళ్ళా కొడుతూనే ఉంటా, ఎత్తిందా కొడుతూనే ఉంటా. శ్రీకాంత్ పండుగ శ్రీకాంత్ది ఆంధ్ర కదా, శ్రీకాంత్ డైలాగ్ చెప్తున్నట్టు వినండి.
మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి.
మీరన్నా పండుగ మంచిగా చేసుకోండి, పాపం శ్రీకాంత్కి పండుగ లేదట. మనం ఇక్కడే చేసుకుందాం పండుగ.
ఓకేనా?
ఏం పండుగ పేకాట ఆడుకుంటాము, భీమవరం వెళ్ళిపోతావు అన్నాం.
భీమవరం వెళ్ళిపోతా పాపం ఎన్ని రోజులు భీమవరం వెళ్ళిపోతాము, కోడి పందాలు ఆడుకుంటాం అన్నాడు. ఇప్పుడు మనకి ఇక్కడ కాకినాడలో టైం దొబ్బింది, అటు బెంగళూరులో టైం దొబ్బింది. కరెక్ట్ లోడ్ వేసుకొని PEDDAPALLI వచ్చేసరికి ఎలా సంక్రాంతి వచ్చింది. ఏం చేద్దాం ఇక, అట్లుంది పరిస్థితి. ఇక్కడ పార్టీ మాత్రం గుద్ద బల్బు అయితే మామూలుగా లేదు. పొద్దున ఆరింటికి వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ఏడింటి నుండి ఫోన్ చేసిన, ఏడింటి నుండి ఫోన్ చేస్తే అసలు ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తి వాడు నీకేమైనా నేను నౌకర్నా అది ఇది అని చెప్పేసి రుబాబు మాట్లాడతాడు. ఇన్నిసార్లు ఫోన్ చేసినావు కానీ బండి కాల్ చేయను, ఏం చేసుకుంటావు చేసుకొని అయితే అంటాడు. వాడు ఎట్టెట్ట కాల్ చేయడం మనం కూడా చూద్దాం. వాడు కాల్ చేయకపోవాలి, ఇక వానికి ఉన్న సంగతి ఇక్కడ యూనియన్లు మనోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇక వాని వానికి వాని ఏం చేయాలనో అదైతే చేద్దాం. నా కొడుకు ఇవాళ వాడు బండి Unload కాకపోవాలి, వాని బద్దలే వెళ్తాయి ఇవాళ. నిన్న అక్కడ లోడింగ్ స్టార్ట్ అయిన కాంచి ఇక్కడికి వచ్చిన దాకా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని నడుపుకుంటూ ఇక్కడ దాకా వచ్చి పొద్దుగాల ఆరింటికి, నిన్న అక్కడ సాయంత్రం నాలుగింటికి బయలుదేరితే ఏడు వందల కిలోమీటర్లు, ఏడు వందల ఎనిమిది వందల కిలోమీటర్లు నిద్ర లేకుండా ఏం లేకుండా ఇక్కడ పొద్దుగాల ఆరింటికి బండి పెడితే వాడు మాట్లాడే మాటలు అయితే అట్లున్నాయి. వాడు మళ్ళా నాకు ఎత్తింది రెండు టన్నులు ఎక్కువ ఎత్తిండు. మళ్ళీ నేను వద్దని చెప్పినా కూడా ఏం కాదు ఏం కాదు నేను చూసుకుంటా నేను చూసుకుంటా అంటే మధ్యలో మధ్యలో ఎక్కడ ఆంధ్రాలో బార్డర్లు తీసేసారు కాబట్టి మధ్యలో ఆర్టీఓలు అయితే ఆగుతారు కదా, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూసుకుంటా చూసుకుంటా చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటా నానా గుడుచుకుంటా మేము వస్తే ఇప్పుడు వీడు మాట్లాడే మాటలు ఇట్లున్నాయి. ఈ బాడుగోగాడు మాట్లాడే మాటలు వీ ఇలాంటి లంగబాడుగోలు అయితే ఉంటా ఉంటారు మనకు దారి పొడుగు. అంటే వందల ఒక ముగ్గురు నలుగురు చీడ పురుగులు ఉంటారు ఇటువంటి బాడుగోలు. ఈ బాడుగోల వల్ల ఇప్పుడు వీని కింద పనిచేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వీని లెక్కనే ట్రీట్ చేయడం అనేది అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. అంటే వాడు మనకంటే తక్కువ అది ఇది అని వాడు వాడి ఊహాగానాలలో వాడు ఉన్నాడు. వాడు వాడు ఒకసారి మన దగ్గరికి వస్తే మనం ఏంది మన వ్యవహారం ఏంది అనేది మనకు తెలుస్తాయి. వాడి ఆతిపీకలేని వాడు ఏం జాబ్ వాడు ఏం జాబ్ చేస్తాడో ఏందో, వాడు ఇక్కడ పార్టీ అక్కడ కొనుక్కొని ఇక్కడ అమ్మక తెంగేటోడు వాడు వాడు మన మీదకే రూబాబు మాట్లాడుతాడు. వాని సంగతి వా దొరకాలి వాడు, వాని ఇక్కడ కొల్లి కోలాటం చేయకపోతే అడుగురు ఇక్కడనే. అది వాడు దొరికితే మాత్రం అది కూడా వీడియో తీసి పెడతా వానితోటి. ఇప్పుడు ఫోన్లో పంచాయతీ పెట్టుకున్నా, కాకపోతే ఇదే ఫోన్లో మాట్లాడినా కాబట్టి ఆ పంచాయతీ వీడియో రికార్డ్ అయితే చేయలేదు. వాడు దొరకాలే కొడుకును, వాని సంగతి చెప్తా ఇక.
అప్పటిదాకా డైరెక్ట్ నేనే వచ్చిత్తా నేనే వచ్చిత్తా పేపర్లు అని చెప్పేసి అది ఇది అది ఇది అని మాట్లాడినోడు ఇక మళ్ళా ఇక్కడ బండి దగ్గరికి వస్తే ఏమంటారో ఏం కథ అని చెప్పేసి WhatsAppలో అయితే పేపర్లు అయితే పంపించిండు. WhatsAppలో పేపర్లు పంపించుడు కాక మళ్ళీ ఇంకొక యాభై కిలోమీటర్లు అయితే ముందుకు రా అని అయితే చెప్పిండు. ముందుకు రా అంటే నేనైతే రాను, యాభై కిలోమీటర్లు లేదు పది కిలోమీటర్లు లేదు, నేను అసలు ఇక్కడ PEDDAPALLI అని నాకు Unload పాయింట్ చెప్పి నేను ఇళ్ళకి వెళ్ళి రాను అని చెప్పేసి మాట్లాడినా. సో వాడు మన ట్రాన్స్పోర్ట్ ఎవరైతే లోడ్ ఎత్తిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఫోన్ చేసిండు. వాళ్ళకైతే ఫోన్ చేస్తే
ట్రాన్స్పోర్ట్ ఆయనే అయితే ట్రాన్స్పోర్ట్ అయినా కూడా పొద్దున్నే మనకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడే డిస్కషన్ జరిగిన ముచ్చట అయితే చెప్పిన. ఇట్లా ఫోను ఎత్తలేదు, ఎత్తినాక నేనేమన్నా నీకు నౌకర్నా అంటే చూతియా గీతియా అని చెప్పేసి అయితే మాట్లాడిండు అనమాట. మనం కూడా ఏం తగ్గలేదు, వాడు మనం చూతియా అంటే మనం వాడిని చూతియా అన్నాం, వాడు మనం ఏం తిట్టు తిడితే వానికి ఇంకోటి కలిపే తిట్టినాం అనమాట. సో మరి వీడు భయపడతలేడు అది ఇది అని చెప్పేసి వాడైతే పేపర్లు ఇత్తానికి వచ్చేటోడు డైరెక్ట్ వాట్సాప్లో అయితే పంపడం అయితే జరిగింది. సో ట్రాన్స్పోర్ట్ అయినాక ఫోన్ చేసి నేనైతే వెళ్ళాను, యాభై కిలోమీటర్లు ఎక్స్ట్రా ఉంది, ఆల్మోస్ట్ ఎక్కడ మనకు జైపూర్ ఏదైతే ఉందో రామగుండం రోడ్డు అయితే ఉంటుంది కదా, జైపూర్ దగ్గర అన్లోడ్కి అయితే పిలిచిండు అనమాట. గవర్నమెంట్ దాంట్లో Unload అయితే చేయించుకుంటా ఉన్నాడు. సో నేను వెళ్ళనని చెప్తే మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేసి ఆయన మాట్లాడి కిరాయి అయితే పెంచడం అయితే జరిగింది. కిరాయి పెంచినాక నేనైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. మన బండి అయితే అన్లోడింగ్ కూడా చేపియను చేపియనని మంచిగా మాట్లాడిండుగా లావు లావుగా. సో సాయంత్రం ఆరింటి వరకు అయితే మన బండి అయితే Unload అయితే అయిపోయింది. ఎందుకంటే మనం ట్రాన్స్పోర్ట్ తోటి అయితే మాట్లాడుకుంటాం కదా, ట్రాన్స్పోర్టర్ తోటి ముందే చెప్పేసి నాకు ఇట్లా ఇట్లా అయింది సిచ్యువేషను, మీరు Unload అవుతుంది అని చెప్తేనే నేను లోడ్ వేసుకున్నా, లేకపోతే నేను అసలు ఈ లోడ్ కూడా వేసుకునేటోని కాదని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఫైనల్గా వాళ్ళ బండి Unload అయితే అయిపోయింది. వెంటనే PEDDAPALLI ఒక ఆఫీస్ అయితే ఉంది. నైట్ నైట్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసి అక్కడనైతే పడుకున్నాం. అక్కడ పడుకొని అక్కడ తెల్లారి లోడింగ్ అయితే చేసుకున్నాం అన్నమాట. రైస్ లోడ్ అయితే కాకినాడకైతే అయింది. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. మేము ఇంటికి వచ్చేసరికి ఆ రోజు సంక్రాంతి పండుగ. సంక్రాంతి రోజు మంచిగా పూజ, బండి పూజ ఇట్లా చేసేసుకొని కొబ్బరికాయ ఇట్లా కొట్టేసుకొని మళ్ళీ గ్రీజ్ అంతా కంప్లీట్ చేసేసుకొని అయితే కాకినాడకైతే బయలుదేరుతూ ఉన్నాము. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.